Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. Ramzan మాసం స్టార్ట్ అయ్యి ఇరవై ఆరు రోజులు గడిచిపోయాయండోయ్. రంజాన్ నెల అంటూనే మనకు గుర్తొచ్చే ఐటెం ఏంటి అంటే HALEEM. హలీంని బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి ఇది ఇంట్లో ట్రై చేసి చూడండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, ఇవాల్టి వీడియోలో chicken హలీంను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ఇక్కడ ముందుగా నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కిలో వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. దీన్ని నేను నిమ్మకాయ ఉప్పు వేసి రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగాను. దీనివల్ల నిమ్మకాయ వేయడం వల్ల chicken నీచువాసన రాకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకుంటున్నాను. కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వన్ మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేటప్పుడే అందులోనికి నేను కొద్దిగా బిర్యానీ ఆకు, చెక్క, ఐదు నుంచి ఆరు లవంగాలు, ఐదు నుంచి ఆరు యాలకలు, కొద్దిగా సాజీరా, కొన్ని మిరియాలు, జాపత్రి, అలాగే మరాఠీ మగ్గ, రాతి పువ్వు, అనాస పువ్వు, వీటన్నిటిని అన్ని స్పైసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఈ అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించండి. వీటిలోనే కొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకుంటున్నాను.
ఇందులోనే one spoon of salt, half spoon వరకు red chilli powder, half spoon పసుపు, ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక గుప్పెడు మెంతికూర, ఒక గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో ఉన్నటువంటి నీరంతా బయటికి వచ్చేంత వరకు చికెన్ను బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించండి. ఇందులోనే హాఫ్ కప్ వరకు నేను పెరుగును యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా డ్రై అయిపోయింది. చికెన్ మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఫైవ్ are six whistles వచ్చేంత వరకు చికెన్ని బాగా ఉడికిద్దాము. హలీంలో వేయడానికి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, టూ టేబుల్ స్పూన్స్ బియ్యము, కొద్దిగా సోంపు, కేసరి రవ్వను వేసి బాగా నాలుగు గంటల ముందే ఇక్కడ నానబెట్టుకున్నానండి. మీరు కూడా నాలుగు గంటల ముందే వీటినన్నిటిని నానబెట్టుకోండి. వీటితో పాటే నేను నాలుగు గంటల ముందే కాజు, బాదాం, పుచ్చకాయ గింజలు, గసాలు, తెల్ల నువ్వులు, వీటితో పాటు కొద్దిగా సొంటిని కూడా నానబెట్టుకున్నాను. ఈ పేస్ట్ని మనము కంప్లీట్ అయి HALEEM కంప్లీట్ అయిన తర్వాత అందులో వేయాల్సి వస్తుంది. సొంటిని వేయడం వల్ల హలీంకు చక్కటి టేస్ట్ వస్తుంది. తప్పకుండా దీన్ని హలీంలో యాడ్ చేసుకోండి. చికెన్ బాగా బాయిల్ అయ్యే లోపల మనం ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మాత్రమే ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, chicken పీస్ చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్నటువంటి కందిపప్పు, శనగపప్పు వీటినన్నిటినీ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు సోంపును యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. chicken బాగా మెత్తగా అయ్యే వరకు మళ్ళీ టూ త్రీ విజిల్స్ వరకు అలాగే కుక్కర్ని వదిలేద్దాము. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. కుక్కర్కి మూత పెట్టి టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అలాగే వదిలేద్దాం. ఇప్పుడు నేను ముందుగానే నాని నానబెట్టి పెట్టుకున్నటువంటి కాజు బాదాంలను అదే వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూద్దాము. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కాజు పేస్ట్ను వేస్తున్నాను. ఇందులోకే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోండి.
ఒక పప్పు గుత్తి తీసుకొని ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మెత్తగా రుబ్బుకోండి. పప్పు గుత్తితో మెత్తగా ఈ విధంగా రుబ్బుకోవాలి. రుబ్బుతూ రుబ్బుతూ ఉంటే పది నిమిషాలకు చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాసు వరకు పాలని యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి ఒక టూ టీ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుందాము. నాకైతే ఇక్కడ సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువైతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. దీంతో పాటు నేను కొద్దిగా SPICY గా ఉండడం కోసము పెప్పర్ పౌడర్ని హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ప్రతి ఐదు నిమిషాలకోసారి వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటూ దీన్ని కలుపుతూనే ఉండండి. ఎంత నెయ్యి వేస్తామో అంత హలీంకు టేస్ట్ వస్తుంది. ఇక్కడ కూడా కింద అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి కనీసం అంటే ఒక థర్టీ మినిట్స్ వరకు పడుతుంది. కొంచెం ఓపికగా చేసుకున్నామంటే టేస్టీగా ఉండేటటువంటి హలీంని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ కలుపుతూ ఉంటే లాస్ట్కు లోపల ఉన్నటువంటి నెయ్యి అంతా బయటకు ఈ విధంగా పైకి తేలితే ఇంకా ఫైనల్గా మనకు HALEEM ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇంకా దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము దీన్ని కలుపుతూనే ఉండాలి. ఈ హలీంని ఎంత కష్టపడి చేసుకుంటామో అంత ఇష్టపడి తింటామండి. దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఫైనల్గా Ramzan special chicken haleem prepare అయిపోయిందండి. మీరు కూడా ఈ వీడియోను, ఈ RECIPEని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe friends. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మల్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.